హలో అండి, ఈరోజు మనం Pond's bright beauty anti pigmentation serum గురించి తెలుసుకోబోతున్నాం. అమెజాన్లో రెండు వేల ఆరు వందల మందికి పైగా కొని ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఏడు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా పాయింట్ ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయి.
ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. బెస్ట్ ఫర్ డ్రై స్కిన్. ఇది నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. ఈ non sticky serum ten layers డీప్గా మన స్కిన్లోకి పెనట్రేట్ అయ్యి డార్క్ స్పాట్స్ని కరెక్ట్ చేస్తుంది, పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేసి ఫ్లాలెస్ రేడియన్స్ని ఇస్తుంది. Ninety one percent women seven డేస్లోనే రిజల్ట్స్ చూసినట్లుగా తెలియజేస్తున్నారు. ఇక ఇందులో వాడిన యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అంటే twelve percent gluta niacinamide complex ని వాడారు. Gluta anti oxidant free radical damage నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇక నియాసినమైడ్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ లో ఇన్ఫ్లమేషన్ని, ఇరిటేషన్ని, యాక్ని ని రెడ్యూస్ చేస్తుంది.
స్కిన్
ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే one star nine percent, two star six percent, four star twenty three percent, five star fifty percent గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నాలుగు వందల నాలుగు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ తొంభై రెండు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not good, waste of money, worst product, no results, not recommended, don't buy, not satisfied ఇలాంటి రీజన్స్తో ముప్పై రెండు మంది రాశారు. అమెజాన్ సంబంధించి ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ పది మంది, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని ఐదు మంది, ఇరిటేషన్ స్టిక్కీగా అనిపించిందని ఐదుగురు, క్వాలిటీ బాగాలేదని ఇద్దరు రాశారు.
పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా స్పాట్లెస్ గ్లో వచ్చిందని, must for night care routine, fresh skin వచ్చిందని, హెల్ప్స్ రీజనరేటింగ్ డల్ స్కిన్ అని రాశారు. ఈ సీరం ఫ్లిప్కార్ట్లో కంటే చాలా తక్కువగా అమెజాన్లో twenty eight M L three hundred రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.